నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, చూసేసేయండి. నమస్కారం గురువు గారు. గురువు గారు, పదహారవ తేదీన ధనుర్మాసం ప్రారంభమవుతుంది. అయితే ఈ ధనుర్మాసం విశిష్టత ఏమిటి? మరి ముఖ్యంగా దీనిని ప్రతి ఒక్కరూ సులభంగా ఆచరించుకునే విధానం ఏమైనా ఉందంటారా?
తప్పకుండా. అంటే ఇక్కడ ధనుర్మాసం అంటే చెప్పాలంటే కనుక నియంగా చెప్పాలి అంటే కనుక అది మన పురుషుల కన్నా కూడా స్త్రీల పండగగా చెప్పాలి.
ఉమ్.
ఇటు మనం పట్టణ ప్రాంతాలు వదిలేస్తే కనుక ఈ గ్రామీణ ప్రాంతాలు వాళ్ళందరూ కూడా ఈ ధనుర్మాసం నుంచి రంగరంగ వైభవంగా రంగవల్లికలని అంటే ముగ్గులు పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఈ రోజు నుంచి మరి సంక్రాంతి పండగ దాకా కూడా వీళ్ళు రకరకాల ముగ్గులతో వారి యొక్క గృహ శోభని మరింత పెంపొందించుకుంటూ రావటం అనేది జరుగుతుంది.
ఉమ్.
మరి చాలా అద్భుతమైన ముగ్గులన్నీ కూడా ఆ సమయంలో రూపుదిద్దుకోబడటం అనేది కూడా జరుగుతుంది.
అవును.
అంతేకాకుండా మరి వివిధ పత్రికలు అయితేనేమి, తర్వాత కొన్ని కొన్ని ఈ సాంస్కృతిక సంస్థలు అయితేనేమి, ఈ రంగవల్లికల పోటీలు పెట్టి ఎంతో కొంత ఈ మహిళల్ని ప్రోత్సహించడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
కనుక ఇటు చెప్పాలంటే కనుక ఎక్కువగా ఇది మహిళల పండగగా మనం చెప్పవలసి ఉంటుంది.
ఉమ్.
అందులో ముఖ్యంగా ఒక అనన్య భక్తురాలైన మహిళ యొక్క కథే ఈ ధనుర్మాసం.
ఉమ్.
ఆవిడే గోదాదేవి.
ఉమ్.
ఈ గోదాదేవి యొక్క కళ్యాణాన్ని నిర్వహించడం అనేది కూడా ఈ ధనుర్మాసంలోనే ఉంటుంది.
ఓకే.
అలాగే తిరుప్పావై అని చెప్పి కూడా మనకి తెలుసు. ఆ తిరుప్పావైలన్నీ కూడా రోజుకి ఒక శ్లోకం చొప్పున పఠించడం అనేది కూడా జరుగుతుంది ఈ ముప్పై రోజులు కూడా, ధనుర్మాసం ముప్పై రోజులు కూడా.
ఉమ్. ఉమ్.
అలాగే ఇక్కడ మనకి ఆంధ్రాలో అయితే అంత పట్టింపు ఉండదు, కానీ ఈ తెలంగాణ వాళ్ళకి కొంత కొన్ని కొన్ని ప్రాంతాల్లో నెలగంట కట్టడం అంటారు.
ఉమ్. ఉమ్.
ఈ ధనుర్మాసం నుంచి మళ్ళీ సంక్రాంతి దాకా కూడా వాళ్ళు నెలగంట కట్టడం అంటారు.
అవును.
ఇక్కడ వీళ్ళు కొద్దిగా శుభకార్యాలు చేయడానికి కొంత బెదురుతారు.
ఉమ్.
కానీ నిజానికి ఏంటంటే కనుక మరీ దాన్నంత పట్టించుకోని అవసరం లేదు.
ఉమ్.
వాళ్ళకి మరీ మీది మిక్కులు భయము, ఆందోళన, అనుమానం ఉంటే అనుమానం పెనుభూతం అన్నారు కనుక ఆ రకంగా కొంతవరకు మనం చెప్పంగా నా అయితే చేసుకోవచ్చు, ఖచ్చితంగా చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్. అయితే ఆ రోజుల్లో మరి శుభకార్యాలు ఏమైనా ఉంటే చేసుకోవచ్చా?
మంచి ముహూర్తాలు కూడా ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ ఎలాంటి సంకోచాలు లేకుండా కూడా చేసుకోవచ్చు.
ఉమ్.
కానీ కొన్ని కొంతమందికి అలా ఎందుకు అక్కర్లేని భయాలు అయితే మనం అంత తేలిగ్గా తొలగించలేము వాటిని, కానీ ఉన్నాయి.
ఎందుకని నెలగంటు రోజు నుంచి కొంతమంది శుభకార్యాలు చేసుకోకపోవడానికి గల కారణాలు ఏమై ఉంటాయి అంటారు అసలు?
అంటే ఏదైనప్పటికీ కూడా అంటే తర్వాత వచ్చేప్పటికి సంక్రాంతి సూర్యుడు కదా, సూర్యుడు అనేది బాగా అత్యంత ఈ దాను ఏమంటాం ఈ ధనురాశి అనేది అగ్నితత్వానికి సంబంధించింది, సూర్యుడు కూడా అగ్ని తత్వానికి సంబంధించింది.
అవును. అవునవును. ఉమ్.
కనుక సూర్యుడు అగ్ని రాశిలో కొలువై ఉంటాడు కనుక అది ఏదైనా సరే మనకి ఇబ్బంది కలిగిస్తుందేమో, అంటే మనుషులో ఉండే కోపగుణాన్ని పెంచుతుందేమో, తర్వాత మనం చేసే ఈ కార్యం ఏదైనా సరే దగ్ధమవుతుందేమో అని చెప్పి ఇలా కొంత భయపడటం అనేది అయితే జరుగుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ నిజానికి ఏంటంటే అవి కొంతవరకు మరీ భయపడకూడని అపోహలు అది.
ఓకే.
కనుక వాటిని ఎలాంటి అపోహలు లేకుండా చక్కగా చేసుకోవచ్చు.
ఉమ్.
ధనుర్రాశి అనేది సూర్యుడికి మిత్రరాశి తప్ప శత్రురాశి కాదు.
ఉమ్.
కనుక సూర్యుడు ధనుస్సులో ఉండటం అనేది ఒక రకంగా మంచిదే తప్ప చెడుదైతే కాదు.
ఉమ్. ఓకే.
అయితే ఇక్కడ మనం ఈరోజు అంటే దేనికైనా సరే మనం మొదటి నుంచి కూడా చెప్తుంది ఏంటంటే ఈ వ్రతాలు కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే వాటి జోలికి ఎక్కువ వెళ్ళటల్లా. ఎందుకంటే ఆ వ్రతాలు ఆచరణ అనేది వాళ్ళకి ఎలాగో తెలుస్తుంది.
ఉమ్.
అలాగే ఈ గోదా కళ్యాణం చేసే భక్తులు కూడా చాలా మంది ఉంటారు.
ఉమ్.
అలాగే ఇందాక మనం చెప్పుకున్నట్టు అవకాశం ఉన్న ప్రతి మహిళ కూడా ముగ్గులు వేయడానికి, తనకు తోచిన ముగ్గులు పెట్టడానికి సాధ్యమైనంత వరకు కూడా చూస్తారు.
అవును.
కనుక అలాంటి వాళ్ళ గురించి మనం కొత్తగా చర్చ చేయవలసిన అవసరం అయితే లేదు.
ఉమ్.
వాళ్ళకి తెలిసిన పద్ధతిలో వాళ్ళు చేసుకుంటారు. మనం చేసే పద్ధతి ఏంటంటే కనుక ఒక అవకాశం మనకి దేవుడు ఇస్తున్నాడు, ఈ ముప్పై రోజులు నువ్వు ఈ రకంగా పూజ చేసుకో, నీకు ఈ రకమైన మేలు జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
అలాంటివి ఏవైతే సూక్ష్మతత్వాలు ఉన్నాయో ఇవన్నీ స్థూల తత్వాలు, అంటే కంటికి కనిపించేవి, అందరికీ తెలిసినవి.
ఉమ్. ఉమ్.
ఈ సూక్ష్మతత్వం అనేది ఏంటంటే సరే ఇప్పుడు ఈ టైం ఇలా ఉంటుంది, ప్రకృతి ఇలా ఉంటుంది, లేదు మనుషుల తీరు ఇలా ఉంటుంది, మనుషులకు వచ్చే రోగాలు ఇలా ఉంటాయి, వాటన్నిటినీ ఒక అంచనాకు వచ్చి వాళ్ళకి పరిహారాలు సూచించడం అనేది ఒక పద్ధతి.
ఉమ్. ఉమ్. ఓకే.
అలా మనం ఏదైనా సరే ఆ టైంకు తాత్కాలికంగా వనగూడే ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని మనం కొన్ని కొన్ని ఇలా దోష పరిహారాలు లేదా రెమెడీస్ అనుకోండి, చిట్కాలు అనుకోండి, ఇలాంటివి అందజేయటం అనేది మనం వరకు మన వరకు మనం చేస్తున్నాం.
ఉమ్. ఓకే. ఉమ్.
సరే, ఇక్కడ ఇది ప్రాథమికంగా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ధనుర్మాసం అన్నదంతా కూడా వైష్ణవ మాసమే.
ఓకే.
అంటే మనం కార్తీకం అంతా కూడా శివుణ్ణి కొలిచాం కదా, ఈ ధనుర్మాసం అనేది వైష్ణవబద్ధమైనది కనుక వైష్ణవ ఆరాధకులకి ఇది మరింత విశిష్టమైనది.
అవునవును. ఉమ్. ఓకే.
కనుక ఇటు విష్ణు భక్తులు అవ్వచ్చు, వెంకటేశ్వర స్వామి భక్తులు అవ్వచ్చు, కృష్ణ భక్తులు అవ్వచ్చు, ఎవరైనా సరే భక్తి శ్రద్ధలతో పూజించవలసిన మాసం ఇది.
ఉమ్. అవును.
అందుకని ఇవాళ మనం చెప్పే ఏదైనా సరే దోష పరిహారం కూడా అది శ్రీకృష్ణుడికి సంబంధించింది.
ఉమ్. ఓకే.
గోదాదేవి అంటేనే శ్రీకృష్ణుడి యొక్క అనన్య భక్తురాలు, శ్రీకృష్ణుడిని భర్తగా భావించి ఆరాధించిన మహిళ ఆమె.
అవును. ఉమ్.
విష్ణు చిత్తుడు అనే ఒక మనకి సీతాదేవి పొలం దున్నితే ఎలా దొరికిందో ఆయనకి అయోనిజగా ఈ గోదాదేవి అనేది లభించింది ఆ విష్ణు చిత్తుడు అనే మహానుభావుడికి.
ఉమ్. ఉమ్.
ఆవిడ శ్రీకృష్ణుడి మీద ఇలా అమితంగా మనకి మీరాబాయి, ఈ గోదాదేవి, తర్వాత రాధాదేవి, ఇలా కొంతమంది శ్రీకృష్ణుడి యొక్క చెలికత్తెలు అనుకోండి, శ్రీకృష్ణుడి యొక్క మహాభక్తులు అనుకోండి, వాళ్ళకి ఆ రకంగా చక్కటి మోక్షాన్ని, తన యొక్క సాక్షాత్కారాన్ని అందజేశాడు శ్రీకృష్ణుడు.
ఉమ్. ఉమ్.
కనుక ఈ నెలలో మనం ముఖ్యంగా శ్రీకృష్ణుని పూజించడం వల్ల మనిషిలో ఉండేది ఏదైతే నలుపు, అంటే శ్రీకృష్ణుడు ఉండేది ఆయన నల్లనయ్య అన్నాం, కానీ ఆయన నల్లగా ఉన్నా కూడా మన అందరికీ కూడా తెల్లనయ్యగా వెలుగులిస్తాడు ఆయన.
అవును. అవును.
సో అందుకని మన జీవితంలో ఎలాంటి వెలుగైనా కూడా లభించాలంటే చీకట్లన్నీ పోయి, అది ఏ రకమైన చీకటైనా అవ్వచ్చు.
ఉమ్. ఉమ్.
నాకు సంపాదన లేకపోవటం చీకటి, మీకు పిల్లలు లేకపోవటం చీకటి, ఇంకోళ్ళకి భార్య భర్తలు సరిగ్గా లేకపోవటం చీకటి, ఇవన్నీ చీకట్లే.
అవును. ఉమ్. ఉమ్.
ఆ చీకట్ల ఎక్కట్లు తొలగాలి అంటే కనుక ఖచ్చితంగా మనం ఏదో ఒక సాధన అనేది మొదలెట్టాలి.
అవును. ఉమ్. అవును.
అది ఆ సాధన ఎలా మొదలెట్టాలి అంటే కనుక చాలా తేలికైన పదం ఒకటి చెప్తాను, మంత్రం. దానికి బీజాక్షరాలు కూడా ఏమి ఉండవు, కానీ బీజాక్షరాలు లేవు కాబట్టి ఎలాంటి ఉపదేశం కూడా అవసరం లేదు, చాలా తేలిగ్గా చేసుకోవచ్చు.
ఉమ్. ఓకే. ఉమ్.
ఓం గోప గోపీశ్వరాయ నమః, ఓం గోప గోపేశ్వరాయ నమః, అంతే.
ఉమ్. ఇలా ఎన్నిసార్లు జపించాలండి?
అంతే. ఏదని నేను చెప్పింది కనీసం కనీసం నూట ఎనిమిది, అంత కూడా తక్కువ అంటే దాంట్లో సగం యాభై నాలుగు.
ఉమ్.
కానీ నేను ఏది చెప్పినా కానీ కనీసం నూట ఎనిమిది సార్లు, అలాగే నలభై రోజులైనా ఉండాలి, తొంభై రోజులైనా ఉండాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ నలభై రోజుల్లో ప్రతిరోజు కూడా వారికి నచ్చిన నివేదన వాళ్ళు చేసుకోవచ్చు.
ఉమ్.
కానీ కొద్దిగా బుధవారాలు మాత్రం, అంటే మనం నలభై రోజులు చేసాం అనుకోండి, ఆ నలభై రోజుల్లో వచ్చే బుధవారాలు, లేదు తొంభై రోజులు చేసాం అనుకోండి, ఆ తొంభై రోజుల్లో వచ్చే బుధవారాలు.
ఉమ్. ఉమ్.
ఈ బుధవారాలు కొద్దిగా అటుకులు కానీ వెన్న కానీ నివేదన చేయండి, అంతే చాలు.
ఉమ్. ఓకే.
అవి తేలిగ్గా దొరుకుతాయి. మనకి వెన్న దొరకదు అనుకుంటే అటుకులు తెచ్చుకుని ఒక వంద గ్రాములు రెండు వందల గ్రాములు పెట్టుకుంటే ఇంత పెట్టుకుంటే చాలు, అయిపోతాయి.
ఉమ్. అవును.
బుధవారాలు ఎన్ని వస్తాయి అలాగా.
ఉమ్.
కనుక ఆ రకంగా చేసుకుని కూడా శ్రీకృష్ణుడి యొక్క అనుగ్రహానికి మనం పాత్రలం కావచ్చు.
అవును.
ఒకవేళ మనం ఎప్పటిలాగా చెప్పే ఒక స్విచ్ వర్డ్,
ఉమ్.
ఏదైతే ఉంటుందో, అంటే ఒకవేళ మనం కొంతమంది నాస్తికులు ఉండొచ్చు, కొంతమందికి కృష్ణతత్వం తెలియకపోవచ్చు.
అవును. అవునవును.
సో అలాంటి వాళ్ళందరూ కూడా తేలిగ్గా ఫలితం పొందడానికి యారో, ఏఆర్ఆర్ఓడబ్ల్యూ యారో, సో ధనస్.
ఉమ్. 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 అవును.
సో అది ఆ రకంగా మనం నిత్యం అనుకోవటమే.
ఉమ్.
ఇది తూర్పు ముఖంగా చేస్తే కనుక చాలా శీఘ్రమైన ఫలితాలు రావటం.
ఉమ్. తూర్పు ముఖంగా కూర్చొని చేయవచ్చు అని అంటారు. ఓకే.
ఈస్ట్ ఫేసింగ్ లో ఉండాలి మనం.
ఉమ్.
అంటే మనం పడమరలో కూర్చుంటాం, అప్పుడు ఈస్ట్ని చూస్తాం.
అవును. ఉమ్.
సో ఆ రకంగా చేసినట్టయితే కనుక చాలా శీఘ్రమైన ఫలితాలు రావటం అనేది ఉంటుంది.
ఉమ్.
ఆ రకంగా మనం పూజ చేయాలి ఈ ధనుర్మాసంలో.
ఉమ్. చాలా చక్కగా వివరణ ఇచ్చారు గురువు గారు. నిజంగా ధనుర్మాసంలో శ్రీకృష్ణుడు అని ఏ ఆహారం అనేది పెట్టడం వల్ల కృష్ణుడు సంతోషిస్తారు కూడా చాలా చక్కగా వివరణ ఇచ్చారు. ధన్యవాదాలు.